సాధారణంగా అందరికీ కృష్ణాష్టమి అయ్యాక వినాయక చవితి వస్తుంది. కానీ మాకు ఈసారి వినాయక చవితి అయ్యాక కృష్ణాష్టమి వచ్చింది. మరి ఆ విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఇదివరకే చెప్పాను కదండి, కిందటి నెల ఒక వీడియోలో చెప్పాను మా కృష్ణాష్టమి వచ్చే నెల అని. ఎందుకంటే సౌరమానం ప్రకారం సింహమాసంలో వస్తుందన్నమాట. ఆ సింహమాసం ఈసారి శ్రావణ మాసంలో రాలేదు. మనకి తెలుగు చాంద్రమానం ప్రకారం వచ్చే శ్రావణ మాసంలో సింహమాసం రాలేదు. అందుకని ఈసారి భాద్రపద బహుళ అష్టమి ఆ రోజు వచ్చిందనమాట. అయితే ఏంటంటేనండి, ఈసారి ఎలాగో అందరికంటే కూడా ఒక నెల లేటుగా ఉంది కదా, మంచిగా చాలా బాగా చేద్దామని ఎన్ని నెలల నుంచి తెలుసా, 6 నెలల నుంచి ప్లాన్ చేస్తున్నాను. దీనికి చాలా ప్లాన్ చేశాను. ఆ ప్రణాళికలు ఏమీ ఫలించలేదు. అతి మామూలుగా చేసుకున్నాను అనమాట. ఇదిగో నృహరి గారు ఇంకా లేవలేదు, ద్వారం మూసే ఉన్నది. నాకు పువ్వులు తెచ్చే అతనికి చెప్పానమాట. కిందటిసారి హోమం రోజు కూడా అతనికే చెప్పాను, బాబు ఒక 100 రూపాయలు మామిడి కొమ్మలు తీసుకురా, ఎక్కడైనా దొరుకుతాయా అన్నాను. ఆ తెస్తా అమ్మా అన్నాడు. అయితే ఒక 100 రూపాయలు తీసుకురా అంటే మంచివి తెచ్చాడండి. అలాగే మొన్న కూడా చెప్పానమాట. సరిగా రోజు విడిచి రోజు వస్తాడు కదా అతను, అలాగా కిందటి శనివారం వచ్చాడు. 15వ తారీఖున కృష్ణాష్టమి అయింది. 13వ తారీఖున చెప్పానమాట, 15 పొద్దున్న కావాలి అని. అయితే ఎప్పుడూ 10 దాటాక వచ్చే అతను నేను ఉదయం లేచేసరికి 7:30 8 మధ్య, అంటే నేను లేచి బయటకు వచ్చేసరికి గేటుకి పెద్ద కవర్లో మామిడి కొమ్మలు పువ్వులు కూడా పెట్టేస్తున్నాయన్నమాట. సరే నేను ఎలాగూ 50 రూపాయల పువ్వులు తీసుకుంటాను కదా, 50 రూపాయల పువ్వులు 100 రూపాయలు మామిడి కొమ్మలకు కలిపి 150 అతనికి ఫోన్పే చేశాను. కృష్ణాష్టమి కోసం ఎప్పుడూ ముందు ఒక వారం ముందు నుంచి మేగడది సేకరించి ఉంచి వెన్న చేస్తాను కదా. ఈసారి కృష్ణుడికి అంతా అక్షయకల్ప ఆర్గానిక్ వెన్న, అమూల్ మీగడ. అలాగే అతను తెచ్చిన పువ్వులు చాలవేమో అని ఇంకొన్ని పువ్వులు కూడా తెప్పించాను. అతను అన్ని పువ్వులు 50 రూపాయలకు పెడితే ఇవి ఇన్స్టామార్ట్లో ఆ పువ్వులు 100 గ్రాములు 65 రూపాయలు. అయితే ఆ పువ్వులే, అతను పెట్టిన పువ్వులే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒకప్పుడండి ఎన్ని పాలు నా కాఫీలకే సరిపోయేవి కావు. మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రా ప్యాకెట్స్ కూడా తీసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే పాలన్నీ ఉండిపోతున్నాయండి. నేను బ్లాక్ కాఫీ ఉదయం, మధ్యాహ్నం బ్లాక్ టీ. నృహర్ అసలు పాల వాసనే చూడ్డువాడు, పెరుగే తింటాడు తప్ప. అందుకని ముందు రోజు పాలు ఉండిపోతే దాంతో మంచిగా కాఫీ పెట్టుకున్నాను. ఇంకా ఆరగింపు కోసమని ఆ సిడ్స్ఫామ్ ఆవు పాలు 2 తెప్పించానమాట. ఇలాగా కొంచెం అన్నీ ఒక కప్ చూపిస్తాను మెజర్మెంటు, దాంతో అనమాట అన్నీ చేశాను. ఒక కప్పు మినపప్పు వేయించాను. ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకొని, అదే కప్పుతో వరిపిండి తీసుకొని వాము నువ్వులు వేసి ఉప్పు కలిపి నీళ్ళతోటి పిండి కలిపి జంతికలు చేశాను. అయితేనండి నేను ఈ మధ్య సన్న జంతికలు రోజు చేశానులేండి, నాకు ఎందుకో తినాలనిపించి. మొన్నే సన్నటి జంతికలు అయ్యాయి కదా, సరే లావు జంతికలే చేద్దాము అని చెప్పి ఆ గొట్టం తీసుకున్నానా, అసలు చెయ్యి సహకరించలేదండి. అసలు గట్టిగా ఒత్తలేకపోయానమాట. అలా ఉంది, వేళ్ళు నొప్పులు, చెయ్యి నొప్పి, దానికి తోడా జంతికలు ఎలా పడ్డాయో మీరు ఒకసారి మూకుడులో చూడండి. పూర్వం ఒక ఆవిడ అనేవారట, చేగోడీలు చేస్తున్నప్పుడు అవి ముక్కలు ముక్కలుగా అయిపోతూ ఉంటే, ఏం వెదవదేం ముక్కలు విరుచుకొని తినవా ఏమిటి, పర్వాలేదు అలాగే వేయించే అనేవారట. అలాగైంది జంతికలు. జంతిక పాళంగా తినలేం కదా, అందుకే వాటంతరవే ముక్కలుగా పడ్డాయన్నమాట. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు వరిపిండి చేశాను, ఉప్పానమాట చేగోడీల కోసం. నిజానికి నేను ఏ ప్రసాదాలు కూడా చెయ్యాలనుకోలేదండి. అయ్యో ఎంతగానో ప్రణాళికలు రచించుకున్నాను కదా, అవేమీ చేయలేదు. 5 రకాల ప్రసాదాలైనా చేద్దామని చేగోడీలు, జంతికలు, మినపసున్ని, పులిహోర, చక్కెర పొంగలి. నృహరిని అడిగాను, నృహరి నాకు ఇవి చెయ్యాలని నియమేం లేదు, పోపు పొంగల్ చేసి అదే ఆరగింపు పెడతాను, మన ఇద్దరం ఎలాగో పగలంతా వాడు తిండు, కృష్ణాష్టమి నాడు నేను తినను కదా, తినేస్తాను, పోపు పొంగల్ చేస్తాను తినేద్దామా అంటే ఎంతకీ చెప్పలేదు. నాకు ఒళ్ళు మండిపోయి పులిహోరకి ఏర్పాట్లు చేసుకున్నాను. అప్పటికి 3 దాటిందండి. సరే వాడు తినకపోతే నేనైనా మర్నాటికైనా ఉంచుకొని పులిహోర తినొచ్చు కదా అని చేసేసుకున్నాను. అయితే తర్వాత అంటాడు, అమ్మ నేనేం చెప్పలేదు కదా అని. నాన్న నీతో పెట్టుకుంటే నా పని అవుతుందా, నువ్వెప్పుడో చెప్పే వరకు నేను ఆగుతానా, తింటే తింటావు లేకపోతే లేదు, ఆర్గింపు చేశాను అనుకుంటాను, నేను తిన్నంత తింటాను, మిగిలిన దాని సంగతి తర్వాత చూస్తాను అన్నాను. అయితే ఇద్దరం తినేసాము. తర్వాత ఏంటంటే ఒక బాక్స్తో పులిహోర మిగిలింది. నేను ఎక్కువ తినలేకపోయాను, పనంతా చేసి ఉంటాం కదా. అయితే మర్నాడు తిందామనుకున్నానా, కృష్ణాష్టమి మర్నాడు అసలు తినాలనే లేదండి. ఈ ఇడ్లీ పిండి ఎప్పటిది, శనివారం వెట్ గ్రైండర్లో పప్పు వేసి కొంత మినపరొట్టుకి కొంత ఇడ్లీకి కలిపాను. సరే ఇడ్లీ తిని చాలా రోజులైంది కదా, వేడివేడిగా తిందాము అని నేను ఇడ్లీలు పెట్టుకున్నాను. అంతేకాదు కొబ్బరి చట్నీ పలచగా చేసుకుందామని కొబ్బరి ముక్క, పుట్నాల పప్పు, మామూలుగా ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఇంగువ కలిపి చట్నీ చేశానన్నమాట. తర్వాత ఏమైంది, అమ్మ నువ్వేం తింటున్నావు అని అడిగాడు. అంటే నేను ఇలా ఇలా ఇడ్లీ పెట్టుకున్నాను, ఏమైనా నీకు కావాలంటే ఇప్పుడే చెప్పు అన్నాను. ఆలోచిస్తున్నాడు, ఏ చట్నీ ఇడ్లీకి అన్నాడు. నేను కొబ్బరి చట్నీ చేసుకున్నాను, కావాలంటే నీకు కూడా అదే చేస్తాను, అంతకుమించి ఇంకోటి చేసి ఓపిక నాకు లేదు అన్నాను. నృహరి ఏదో ఒకటి తినాలి అనుకుని డిసైడ్ అయ్యి నువ్వు చెప్తే ఇద్దరికీ అదే చేస్తాను అంటాను నేను. ఇదివరకు చాలాసార్లు చెప్పాను ఈ విషయం. అలా ఆలోచిస్తూ ఉంటాడండి. అంత కన్ఫ్యూజన్ ఏమిటో నాకు అర్థమవుతుంది తిండి విషయంలో.
సరే వాడు ఆలోచనలో ఉన్నాడని నీకు కూడా ఇడ్లీ పెడతాను నాన్న తిను, చాలా రోజులైంది నువ్వు కూడా ఇడ్లీ తిని అన్నాను. సరే అమ్మా పెట్టే అన్నాడు. అయిందా? ఇదిగో మరి నేను తినేసాక ఆ చట్నీ అది మిగిలింది. నేనైతే తక్కువ చట్నీతో అస్సలు తినలేనండి. అదిగో ఆ కందిగుండ కూడా వేసుకున్నాం అనమాట. కారప్పొడి చేస్తే అది వాసన పోయి దాన్ని పడేయడం ఇలాగే అవుతుంది. అసలు నిలవుంచి వస్తువులు ఏమీ నేను చేయడం లేదు. సరే ఆ చట్నీ కోసం మళ్ళీ అంత కక్కుర్తి ఎందుకులే, మళ్ళీ చేద్దాం వాడు. కానీ నేను బాగా చట్నీ వేసుకొని నేను తిన్నాను. అప్పుడు వాడికి మళ్ళీ కొబ్బరి ముక్కలు ఇవన్నీ కలిపి మళ్ళీ చట్నీ చేశానమాట. అయితే తర్వాత తిన్నాడు వాడు, చాలా బాగున్నాయమ్మా ఇడ్లీలు చట్నీ కూడా అన్నాడు. తినచ్చు కదా, నీకు ఆకలి అయినప్పుడు దానికి అంత మొహమాటం ఎందుకు, మా ఇల్లు ఏమైనా పై ఇల్లా మన ఇల్లే కదా అన్నాను. అంటే కాదు, నేను తినాలి అని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, నేను తింటాను అన్న సమాధానం నీకు కావాలి, అందుకే నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సరే అమ్మ పెట్టే అన్నాను అంటాడు. చాలా బాగుంది నోహరి, మధ్యలో ఏదో సామెత చెప్పినట్టుంది, నా మీద తోస్తున్నావా నేరం అంటాను నేను. ఇంకా నిన్నైతే పొంగలి చారు ముందు బిట్లో చూశారు కదా. అయితే నేను ఏకాదశిని మర్చిపోయానండి. మామూలుగా చిన్న గ్లాస్ కంటే తక్కువ బియ్యం పెట్టుకున్నాను, పెరుగన్నమైనా తినేద్దామని. అయితే ఎందుకో నాకు డౌట్ వచ్చి చూస్తే ఏకాదశిని కనిపించింది.
అంతేనమ్మా?
ఎంత చటాకు?
20.
ఒక 50 రూపాయలు వేయండి మంచిగా.
అమ్మా గులాబీ ఎలా రెండు కలిపి.
రెండు కలిపేయండి. ఎల్లుండే కదా మళ్ళీ వచ్చేది.
మరమ్మా.
ఏకాదశి సంగతి చెప్తున్నాను కదా, ఆ ఏకాదశిని మర్చిపోయాను. ఎందుకో సడన్గా చూసుకునేసరికి గుర్తొచ్చింది, తెలిసిందనమాట నిన్న ఏకాదశి అని. అప్పుడే పెట్టాను బియ్యం, అందుకని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం పెసరపప్పు వేసి ఒకసారి కలిపి అలాగా ఒక 5 నిమిషాలు ఉంచి అప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి పొంగల్ చేశానమాట. అయితేనండి నిన్న అస్సలు తినాలనిపించలేదు తెలుసా, ఏంటో తెలీదు. సగం చేసుకున్న దాంట్లో సగం తిన్నాను, సగం ఈరోజు పొద్దున్న బయటపడేశాను. సోమవారం తెప్పించాను ఆ పాలు సిక్స్ ఫామ్వి. అందులో ఆ రోజు సాయంత్రం కృష్ణాష్టమి నాడు సాయంత్రమే ఆరగింపుకని ఒక ప్యాకెట్ మరగ పెడితే ఒకటి విరిగిపోయిందండి. నేను అప్పుడు చూశాను, సేమ్ డేట్ అనమాట, 15వ తారీఖుది. ఈ మధ్య ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను. ఇంకా బుద్ధి వచ్చింది, పాలు అయితే అసలు తెప్పించకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను. మంగళ బుధ తెప్పించనే లేదు, ఈరోజైతే తెప్పించాను. అయితే రేపటి డేట్ ఉన్నాయిలేండి, పర్వాలేదు, ఎందుకంటే మంచి కాఫీ తాగాలని. మన సబ్స్క్రైబరు ఒకరు రేఖ అని ఆవిడ కామెంట్ చేశారు మొన్న ఎప్పుడో, పెద్దమ్మ అమూల్ బఫెలో మిల్క్ చాలా బాగుంటాయి, నేను అవే తెప్పిస్తాను. అవునమ్మా, నిజాన్ని చెప్పనండి, అక్కడ ఆవిడకి రిప్లై ఇవ్వనే లేదు. చూశాను నిన్న రాత్రి చూశాను, నిన్న మొన్న.
అవునమ్మా, నేను అప్పుడప్పుడు అవి కూడా కొంటూ ఉంటాను. అయితే ఆన్లైన్లో ఎంత చూసినా దొరకవు అవి. బయటకు వెళ్తే వేరే ఒక స్టోర్ ఉంటుంది డైరీ లాంటిది, అక్కడ తీసుకుంటాను. అమూల్ బఫెలో మిల్కే తీసుకుంటాను, బాగుంటాయి అవి చాలా. ఈ మూకుట్లో ఉన్నవి కంద ముక్కలండి. కంద ఎప్పుడో తెచ్చాను తెలుసా, కంద బచ్చలి కూర చేయాలని. అయితే ఎప్పుడు తెచ్చానంటే మీరు ఆశ్చర్యపోతారు. చీపుర్లు కొన్నానని లాస్ట్ వీడియో 3వ తారీఖుని పెట్టానా, ఆ రోజు తెచ్చిన కంద అనమాట. అది నిన్న మొత్తం చెక్క అంతా తీసి చిన్న ముక్కలు కట్ చేసి ఉంచాను, ఏదైతే అది అవుతుందని. అది ఈరోజు సరేలే ఇలా వేపుళ్ళ చేసిద్దామని మూకుట్లో నూనె వేసి ఆ ముక్కలన్నీ వేశానమాట. ఈరోజు పొద్దున్న ఒక 10 రూపాయల తోటకూర, ఒక పావు కిలో గోకరకాయలు, అదే గోరు చిక్కుడుకాయలు తీసుకున్నాను. అప్పుడు ఇంకా చిక్కుడుకాయలు తుంపుకునే టైం లేక ఈ తోటకూర కూర అనుకున్నాను ముందు, తర్వాత పులుసు అనుకున్నాను. అయితే అది పప్పుగా మారింది. ఎందుకంటే కందిపప్పు కూడా సరిగ్గా చిన్న గ్లాసుడే ఉంది, అదేదో అవగొట్టేస్తే మళ్ళీ తెచ్చుకోవచ్చు అని. అయితే తెచ్చుకున్న కూరగాయ ఊరికే ఎందుకు పారేయడం అని ఆ కంద వేపుడు చేసుకున్నాను. చాలా బాగుందండి. ఇంకా కొన్ని వేయించిన ముక్కలు ఉన్నాయి, ఈ పప్పు కూడా ఉంది. పప్పు ఎందుకు చేశానంటే నృహర్ ఎప్పుడైనా ఏమైనా రాత్రి చపాతీ అంటాడేమో, చేస్తే తింటానంటాడేమో అని చేశాను. అయితే వాడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎప్పుడు 2:30కి వెళ్ళాడు. ఇంక రావడం ఏ 12 దాటుతుందో కూడా తెలియదు ఈరోజు. మరి లేటుగా వెళ్ళాడు కదా. అయితే ఇంకా ఈ పప్పు కూడా ఉందన్నమాట. నాకైతే నేను తినేసరికే 2 అయింది. మళ్ళీ ఈ పప్పు అది తింటానో తిన్నో తెలీదు. ఇంక ఇదంతా ఇందుకేనండి ముఖ్యంగా చేసుకోవడం మానేశాను నేను. వండుకొని తిన్నప్పుడు బాగానే ఉంటుంది. మధ్యాహ్నం చాలా సూపర్గా ఉంది వేడి వేడి పప్పుతోటి. కానీ ఏంటంటే అది ఉండిపోయింది. అయితే ఒక చిన్న గరిటెడు అన్నం ఉంది, ఈ పప్పు ఉంది. ఏం చేయాలో మరి తెలియదు, నాకైతే తినాలని లేదు. ఇక సాయంత్రం అయితే నేను పడుకునేసరికే 4 దాటిపోయిందనమాట. అలా ఫోన్ చూసుకుంటూ ఒక్కసారిగా నల్లగా అయిపోయింది వాతావరణం. మధ్యాహ్నం నృహరి వెళ్ళేటప్పటికే చిన్న చినుకు పడుతోంది. అయితే తర్వాత బాగా నల్లగా అయిపోతే చీకటి పడిపోయిందేమో అనుకున్నాను నేను, అంత అదృష్టం కూడా నా నిద్రకి అని. కానీ లేదు, అంతగా మేఘం కమ్మిందనమాట. అన్నట్టు బకాసుర రెస్టారెంట్ అని ప్రైమ్లో ఉందండి. అది నిన్న రాత్రి సగం చూశాను, ఇంకా ఈరోజు మధ్యాహ్నం సగం చూశాను అనమాట. అందుకని లేట్గా పడుకున్నాను. సరే ఇప్పుడే కంప్లీట్ చేద్దాంలే అని, అందుకని లేట్ అయింది. అయితే బాగానే ఉందండి, చూడొచ్చు. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. మరి ఇప్పటికి ఇవేనండి విశేషాలు. మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.